హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఆ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, సో యాక్షన్ తీసుకుంటారా మీ పర్సన్ అనేది చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది వాళ్ళ పర్సన్స్ గురించి. సో మీ పర్సన్ నేమ్ని కూడా త్రీ టైమ్స్ అనుకోండి. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చూద్దాం, మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారో చూద్దాం. సో మీరైతే స్టక్ అయిపోయి ఉన్నారండి. ఎలా స్టక్ అయిపోయి ఉన్నారంటే వాళ్ళే రావాలి, వాళ్ళే మెసేజ్ చేయాలి, వాళ్ళే కాల్ చేయాలి. ఎందుకంటే కొంతమందికి చేసే అవకాశమే లేదు, బ్లాక్లో వేసేసారు అన్నీ. సో కొంతమందికి కాల్ మెసేజ్ చేసే అవకాశం లేదు కాబట్టి చేస్తే వాళ్ళే చేయాలి. సో కొంతమంది కాంటాక్ట్ వాళ్ళే అవ్వాలి. కొంతమంది ఏంటంటే అవకాశం ఉన్నా చేయట్లేదు, ఎందుకంటే మీ ఈగో తగ్గకూడదు అండ్ మీరు తగ్గకూడదు, నేనేం తప్పు చేయలేదు, సో తప్పు వాళ్ళదే, సో అతనే రావాలి, ఆమె రావాలి, సో వాళ్ళే కాంటాక్ట్ అవ్వాలి. కొంతమంది చేసి చేసి అలసిపోయి ఇక నా వల్ల కాదు, వాళ్ళే రావాలి. సో ఇలా త్రీ టైప్ పీపుల్ కూడా ఉన్నారనమాట. కొంతమందికి అవకాశం లేక చేయట్లేదు, కొంతమంది చేసి చేసి విసిగిపోయి చేయట్లేదు, కొంతమంది ఆ తగ్గట్లేదు, వాళ్ళే చేయాలి, ఇన్నిసార్లు నేనెందుకు దిగాలి, ఈసారి వస్తే వాళ్ళే రావాలి అనేసి మీరు అలా ఉన్నారు. ఎందుకంటే ఇంకా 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 చేసి చేయదలుచుకోలేదు మీరైతే. కొన్ని సిచ్యువేషన్స్ మీకు అలా ఉన్నాయి, అంటే ఫ్యామిలీ కావచ్చు, మనీ కావచ్చు, ఏదైనా సరే ఒక సిచ్యువేషన్ వల్ల మీరు ఆగిపోయి మీరు ఒక స్టెప్ అయితే తీసుకోలేకపోతున్నారనమాట. చాలా ఈ రిలేషన్లో చాలా ఫేస్ చేశారు, ఆ సిచ్యువేషన్స్ బాగా ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాయి. సో ఆ సిచ్యువేషన్స్ దాటుకొని మీరు వెళ్ళలేకపోతున్నారు. సో ఒక స్టెప్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారు అనమాట. సో ఫ్యామిలీ కనిపిస్తుంది, మనీ కనిపిస్తుందండి. కొంతమందికి ఫ్యామిలీ అడ్డొస్తుంది మీ రిలేషన్లో, మీ సపరేషన్కి కారణం ఫ్యామిలీ, మనీ కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఫ్యామిలీ తరపు వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, అట్లా ఒకవేళ థర్డ్ పార్టీ పర్సన్ అంటే ఆ సిచ్యువేషన్ అయితే థర్డ్ పార్టీ అవ్వచ్చు. ఫ్యామిలీ, మనీ కనిపిస్తుంది ఇక్కడైతే. ఏం చేయాలి అనేది ఆలోచిస్తున్నారు, ఎటువైపు బ్యాలెన్స్ ఎలా చేయాలి, ఎలా ఈ రిలేషన్ని, ఎలా నా ఫ్యామిలీని అంటే రిలేషన్ని ఈ సిచ్యువేషన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. మనీ పరంగా ఇక్కడ జగ్లింగ్ కనిపిస్తుంది కొంతమందికి. సో మనీ గురించి కూడా ఇబ్బందులు ఉన్నాయి. సో మనీ గురించి కూడా ఆలోచిస్తున్నారు, మీరు బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్కి మీకు అండర్స్టాండింగ్ కానీ అలాంటివి తక్కువ ఉన్నాయి, అండర్స్టాండింగ్ తక్కువ ఉంది, బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు మీరు ఈ రిలేషన్ని ఈ రిలేషన్ని సిచ్యువేషన్ని. సో స్టక్ అయిపోయి ఉన్నారు. మీరు మీ పర్సన్ గురించి ఎవరినైనా అడగటం లాంటివి అలాంటివి ఏమన్నా చేస్తున్నారు ఇక్కడ. కొంతమంది మ్యారేజ్ పీపుల్ కనిపిస్తున్నారు. సో మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు.
మీరు ఈ ఈ రిలేషన్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారండి. అంటే మీ పర్సన్ మీకు ఇంతకుముందు టైం ఇవ్వకుండా, కేర్ ఇవ్వకుండా, లవ్ ఇవ్వకుండా ఉన్నారు కదా, సో అదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు. కొంతమంది చూసే వాళ్ళల్లో చారిటీకి హెల్ప్ చేసేవాళ్ళు వాళ్ళు వాళ్ళు ఉండొచ్చు. కొంతమందికి హెల్పింగ్ నేచర్ ఎక్కువ, సో ఎదుటి వారికి హెల్ప్ చేస్తూ ఉంటారు. సో రిలేషన్ పరంగా చూసుకుంటే మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసినట్టు ఇక్కడ కనిపిస్తుంది. సో మనీ పరంగా కూడా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉన్నారు. కొంతమంది తీసుకొని ఉన్నారు, కొంతమంది హెల్ప్ చేసి ఉన్నారు మీ పర్సన్కి. సో మీ ప మీకు ఎలా అనిపిస్తుందంటే మీకు కొంత బాగానే ఉన్నా, సో ఫ్యామిలీ పరంగా కానీ ఏదైనా సరే బాగున్నా సరే మీరు దాన్ని పట్టించుకోవట్లేదు. వేరే ప్రపోజల్స్ లాంటివి ఏమన్నా వస్తున్నా సరే పట్టించుకోవట్లేదు, ఆప్షన్స్ ఉన్నా కానీ మీరైతే మీ పర్సన్ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఏదైతే చేజారిపోయిందో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు హ్యాపీగా ఆ కెరీర్ బాగున్నా, జాబ్ బాగున్నా, ఎలా ఉన్నా సరే మీకు డల్గానే ఉంటుంది. మీ మీ మనసు మీ మీరు మీ సిచ్యువేషన్ బాగున్నా సరే మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీకు ఎక్కువ గుర్తొస్తున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, ఎందుకు ఇలా జరిగింది అని. అంతా బాగున్నా ఒక్క రిలేషన్ విషయంలో మీరు చాలా ఫీల్ అవుతున్నారు. సో మీరు ఎక్కువగా ప్రశాంతంగా ఉండడం మానేసి మీ వర్క్లో మీరు ఫోకస్ చేయకుండా ఎక్కువగా జరిగిపోయిన దాని గురించే ఉంటున్నారనమాట. ఎక్కువగా ఎక్కువగా దాని గురించి ఆలోచించడం, దాని గురించే బాధపడడం, రిగ్రెట్ అవ్వడం, ఇలా ఎందుకు జరిగింది అనేది అదే ఆలోచిస్తున్నారు. ఎక్కువగా పాస్ట్లోనే ఉంటున్నారనమాట, దాని గురించి ఆలోచిస్తున్నారు. సో ఈ రిలేషన్ అయితే చాలామంది ఎండ్ చేసేసారు, ఎండ్ వరకు వచ్చింది, ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది అంటే బాగా సపరేషన్, ఇంకా మాట్లాడుకోము, ఇంకా నువ్వు నాకు వద్దు అనేలాగా సిచ్యువేషన్స్ అయితే బాగా ఎక్కువ వచ్చేసినాయి అనమాట. ఇద్దరికి ఎండింగ్ ఎండింగ్ కార్డ్ వచ్చింది. సో కానీ ఈ రిలేషను న్యూ బిగినింగ్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏవైతే ఉన్నాయో మీ పర్సన్లో బిహేవియర్ కానీ మీ బిహేవియర్ కానీ అంటే చేంజెస్ వస్తాయి. చేంజెస్ వచ్చి మళ్ళీ కొత్తగా రీయూనియన్ అనేది, మళ్ళీ కొత్తగా మీరు కలవటం అనేది జరుగుతుంది. సో కొంతమంది ఈ రిలేషన్ వదిలేసి అదర్ రిలేషన్కి వెళ్ళడం, సో అలాంటివి అవుతాయి అన్నమాట. కొంతమందికి అలా అనిపిస్తుంది రిలేషన్ వదిలేయాలని, బట్ కొంతమందికి అయితే రిలేషన్లో చేంజ్ రావాలి, ఇంకా కొత్తగా చేంజ్ రావాలి, మార్పు రావాలి, పర్సన్లో మార్పు రావాలనేది కోరుకుంటున్నారు. సో ఎందుకంటే మీ పర్సన్ వల్ల మీరు చాలా సఫర్ అయ్యారు. సో వెయిట్ చేస్తున్నారు రిజల్ట్ కోసం, మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. సో మీరైతే చాలా కేరింగ్, ప్రేమ మీ పర్సన్ పై చూపించారు, చాలా ఇష్టం మీ పర్సన్ అంటే మీకు చాలా ప్రేమ చూపించారు. మీ పర్సన్ నుంచి మీరు ఏమీ ఆశించలేదు, ఓన్లీ ప్రేమ తప్ప. సో చాలా రిస్క్ చేశారు ఈ రిలేషన్ గురించి మీరు. సో ఇక మీద కూడా చేయాలనుకుంటున్నారు. మీది చాలా ప్యూర్ లవ్, మీకు డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి.
సో మీరు ఎదుటి వారికి హెల్ప్ చేసే గుణం ఉందండి. కొంతమందికి ఏమీ ఇబ్బందులు ఏమీ ఉండవు, మనీ పరంగా కూడా అంతా బాగానే ఉంటుంది. కొంతమందికి ఓన్లీ రిలేషన్ పరంగానే సఫర్ అవుతూ ఉంటారు. అన్నీ ఉన్నాయి, జాబ్ ఉంది, మనీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఓన్లీ రిలేషన్ గురించి సఫర్ సఫర్ అవుతూ ఉంటారు. మీ బాధ అంతా ఓన్లీ మీ పర్సన్, మీ లవ్ గురించి. సో మీ లవ్ అయితే ఇక్కడ ప్యూర్గా కనిపిస్తుంది. కొంతమంది మీ పర్సన్ గురించి అతను వద్దు, మంచివాడు కాదు అని ఒకవేళ ఎవరైనా చెప్పినా, మంచివాళ్ళు కాదని అలా చెప్తున్నా సరే, వద్దని చెప్తున్నా, మీ ఫ్యామిలీ వద్దని చెప్తున్నా సరే, మీరు మీ పర్సన్ అయితే వదిలిపెట్టాలనుకోవట్లేదు, వదిలిపెట్టరు కూడా. సో అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ బాగా కనిపిస్తున్నాయి ఇక్కడ. ఒకరికొకరు అండర్స్టాండింగ్ లేదండి. మీ పర్సన్కి మీకు అపార్థ అపార్థాలు ఎక్కువ ఉన్నాయి, అండర్స్టాండింగ్ అండర్స్టాండింగ్ లేదు మీ ఇద్దరి మధ్య. సో మీ ఫీలింగ్స్ ఏవి కూడా బయట పెట్టట్లేదు, క్లోజ్డ్ బుక్గా ఉన్నారు. ఒక్క మీ ఫీలింగ్స్ ఏమి మీ పర్సన్కి చెప్పడం కానీ, మెసేజ్ కానీ, కాల్ కానీ ఏమీ చేయడం లేదు, ఏమి చెప్పాలనుకోవట్లేదు, సైలెంట్లో సైలెంట్గా ఉన్నారు. మీకు ఎంత ప్రేమ ఉన్నా, మీ ప్రేమ ఎంత జెన్యున్గా ఉన్నా మీరైతే మీ పర్సన్కి చెప్పాలనుకోవట్లేదు. కొంతమంది వర్క్లో బాగా ఫోకస్గా ఉన్నారండి. ఇక్కడ జాబ్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. సో ఎక్కువ మంది. సో మీ వర్క్లో మీరు చాలా అంటే చాలా ఫోకస్గా ఉన్నారు, వర్క్ మీద, కెరీర్ మీద ఫోకస్గా ఉన్నారు, కెరీర్ మీద ఫోకస్ చేశారు. ఇప్పుడు జాబ్ కానీ అట్లా జాబ్, న్యూ జాబ్ సెర్చింగ్ కానీ, న్యూ జాబ్లో ఏదైనా జాబ్లో వర్క్ చేయడం కానీ హార్డ్గా, సో అలా ట్రై చేస్తున్నారు, అలా చేస్తున్నారు అనమాట. వర్క్లో బాగా ఫోకస్గా ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీకు ఎక్కువ గుర్తొస్తున్నారు కాబట్టి ఏదో ఒక దాంట్లో మీరు ఆ ఫోకస్గా ఉన్నారనమాట. వర్క్లో, మనీ ఎర్నింగ్లో ఫోకస్గా ఉన్నారు. అండ్ మీ మనసులో అవి ఏవి బయటికి చెప్పట్లేదండి, ఏవి చెప్పాలని కూడా అనుకోవట్లేదు, మీరు సైలెంట్గా ఉన్నారు. కొంతమంది వచ్చేసి ఇంటికి వాళ్ళదే, వాళ్ళే ఇంటికి పెద్ద, అంటే వాళ్ళే ఇంటికి అన్ని చేసుకుంటా చేస్తూ ఉంటారు, వాళ్ళే ఇంట్లో అన్ని చూసుకుంటూ ఉంటారండి. కొంతమంది అయితే ఇంట్లో వాళ్ళే అన్ని. మీరైతే మనసులో ఏవి బయట పెట్టాలనుకోవట్లేదు. మీకు ప్రేమ ఉంటుంది కానీ ఏవి బయట పెట్టాలనుకోవట్లేదు. బట్ బయట పెట్టకపోయినా సరే మీ పర్సన్ రావాలి మీ దగ్గరికి, అదే మీ కోరిక. మీ పర్సన్ రావాలని మాత్రం మీరు అనుకుంటున్నారు. ఎలా రావాలంటే వాళ్ళకి వాళ్ళే రావాలి. సో వాళ్ళకి వాళ్ళే రావాలని చెప్పి మీరు గట్టిగా ఫిక్స్ అయి ఉన్నారు. కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి వన్ ఫోర్ ఎయిట్ ఎయిట్ ఎక్కువ టైమ్స్ వచ్చిందండి. Six three five two three eight three times వచ్చిందండి. ఎయిట్ మంత్ కానీ డే కానీ అయ్యి ఉండొచ్చు మీది కానీ మీ పర్సన్ కానీ. ఫైవ్ కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొంతమందికి లేవు. చూస్తున్న వాళ్ళలో కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయండి. సో హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. సో మనీ ఇష్యూస్, అప్పులు ఉన్నాయి. సో అలా హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, అప్పులు ఉన్నాయి, చాలా బాధ చాలా బా బాధలో ఉన్నారు. రిలేషన్ పరంగా బాధలో ఉన్నారు. మీరు నార్మల్గా మీ ఫ్యామిలీ విషయాల్లో కూడా బాధగానే ఉన్నారు కొంతమంది.
సో మనశ్శాంతి ఏంటంటే ఇక్కడ కొంచెం మనీ పరంగానే కొంచెం ఇబ్బందులు కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ మీ మీ దగ్గర లేకపోవడం అండ్ మనీ లేకపోవడం, ఈ రెండు విషయాల వల్ల కూడా మీరు సఫర్ అవుతున్నారు కొంతమంది. సో ఎలా అయినా రిస్క్ చేసి సో స్టాండ్ తీసుకోవాలి. ఈ రిలేషన్ గురించి మీరు రిస్క్ తీసుకోవాలి, నిలబడాలనుకుంటున్నారు, కానీ మీరే ముందెళ్ళాలని మాత్రం అనుకోవడం లేదు. బట్ ఈ రిలేషన్లో అయితే వదలాలని అనుకోవడం లేదు ఫైనల్గా. సో మంచి టైం కోసం చూస్తున్నారు. మీరు మీ పర్సన్ కలిసి ఉండాలి, మీ మీ పర్సన్ మీ దగ్గరికి రావాలి అని అయితే వెయిట్ చేస్తున్నారండి. మీకు కూడా టైం మారబోతుంది. కొంతమంది స్టడీస్ కోసం వేరే ప్లేస్కి వెళ్ళడం అలాంటివి జరుగుతున్నాయి. ఇంకా కొంతమంది కొత్త కొత్తవి ట్రై చేస్తున్నారు జాబ్ పరంగా, కొంత కొత్త కొత్తవి ఏదైనా సరే జాబ్ ఏవైనా నేర్చుకుంటున్నారు కొత్త కొత్తవి. సో ట్రై చేస్తున్నారు. డేట్ ఆఫ్ బర్త్ టెన్ కూడా ఉంది, మంత్ కానీ డే కానీ. ఓకే అండి, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరైతే మీ పర్సనే రావాలనుకుంటున్నారు, మీ పర్సన్ మీద మీకు ప్రేమ అలాగే ఉంది. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏమనుకు మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పర్సన్స్ ఏమనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పర్సన్ ఇప్పుడిప్పుడే ఆలోచిస్తున్నారండి. ఒక ఏదన్నా న్యూ జాబ్ కానీ లేదా ఇంకో ప్లేస్కి జాబ్ పరంగా కానీ ఏదన్నా కొత్తగా మళ్ళీ ట్రై చేస్తున్నారు వాళ్ళు. సో మీ రిలేషన్లో కూడా ఏదైనా కొత్తగా స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. మీ దగ్గరికి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఎస్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు యాక్షన్ అయితే తీసుకుంటారండి. మీ పర్సన్కి యాక్షన్ తీసుకోవాలండి, యాక్షన్ తీసుకుంటారు. ఈ పర్సన్ మనీ ఉన్న పర్సనే, ఎక్కువగా ఖర్చు పెట్టే పర్సన్ కాదనమాట. మనీ జాగ్రత్త చేసుకుంటూ ఉంటారు వీళ్ళు. ఎదుటి వాళ్ళకి హెల్ప్ కూడా ఏం చెయ్యరు. సో మనీ కూడా మీ దగ్గర తీసుకుంటారు కానీ మీకు మ్యాక్సిమం ఇవ్వరు కొంతమంది. సో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారండి, యాక్షన్ తీసుకుంటారు వీళ్ళు. బట్ వీళ్ళు ఏంటంటే కొంచెం హై పొజిషన్లో ఉన్న వాళ్ళు, మేనేజర్, పొలిటి పొలిటికల్గా, సో అలాంటి పొజిషన్లో ఉన్న వాళ్ళు అనమాట. కొంచెం మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు వీళ్ళు వర్క్లో, జాబ్లో. కానీ వీళ్ళు ఏంటంటే మీ దగ్గర ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. వస్తారు వెళ్తారు చెప్పకుండా. సో ఎప్పుడు వెళ్తారు ఎప్పుడు వస్తారో వాళ్ళకే తెలియదు, అలా చేస్తూ ఉంటారు అనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ వాళ్ళది. సో ఎప్పుడు అలానే చేస్తుంటారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. వెళ్ళేది కూడా చెప్పరు. సో చాలా తక్కువ టైం స్పెండ్ చేస్తారు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు. సో ఈ రిలేషన్ని వాళ్ళకి ఉన్న సిచ్యువేషన్, వాళ్ళ థర్డ్ పార్టీల సిచ్యువేషన్లో ఉండొచ్చు, లేదా ఏ సిచ్యువేషన్లో అయినా ఉండొచ్చు. వాళ్ళకైతే ఈ రిలేషన్ వదులుకోవాలని లేదు, మిమ్మల్ని వదులుకోవాలని లేదండి. ఎందుకంటే ఈ రిలేషన్ వదులుకోవాలని కానీ, లేదా థర్డ్ పార్టీ ఎవరైనా ఉంటే అదర్ పార్టీ కానీ, అదర్ ఫ్యామిలీ సిచ్యువేషన్ కానీ, మనీ సిచ్యువేషన్ కానీ ఏదైనా మిమ్మల్ని వదిలేయాలని మాత్రం వీళ్ళకి లేదు.
సో ఏదో ఒక రకంగా హ్యాండిల్ చేయాలి ఈ సిచ్యువేషన్ అనేది ఆలోచిస్తున్నారు, కానీ మిమ్మల్ని వదలాలనుకోవట్లేదు. బట్ వెయిట్ చేస్తున్నారు వాళ్ళు. కొంతమంది మనీ గురించి వెయిట్ చేస్తున్నారు. చూడండి, ఇద్దరికి ఇద్దరు విషయాల్లో కూడా డెత్ కార్డ్ వచ్చింది. సో ఇద్దరు కూడా అనుకునే ఎండ్ చేశారు. సో ఇద్దరు మనసులో అయితే ఎండింగ్ అయితే ఉంది. బట్ ఎండింగ్ ఉన్నా కూడా మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలని ఆలోచిస్తున్నారండి. ఇది చాలా బ్రేకప్ సిచ్యువేషన్ వచ్చిందనమాట. ఒకరిని ఒకరు వద్దు అనుకున్న సిచ్యువేషన్లు అయితే వచ్చాయి. ఇంకా రావద్దు, ఇంకా కలుసుకోవద్దు అని బ్రేకప్ సిచ్యువేషన్లు వచ్చాయి. కానీ మళ్ళీ కలవాలని ఎప్పుడైతే సెపరేషన్ అయిందో సెపరేషన్ తర్వాత మళ్ళీ కలవాలనుకుంటున్నారు, మళ్ళీ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ కలవాలి అనేది ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ కూడా అంతే స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు. ఏదో రెండు విషయాల మధ్య ఆలోచిస్తూ ఉన్నారనమాట. సో ఎమోషనల్గా ఉన్నారు. కొంతమందికి ఐకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండొచ్చండి కొంతమందికి. సో మీ పర్సన్కి అయితే ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. వాళ్ళు కూడా మేము మీరు కావాలనుకుంటున్నారు, బట్ వాళ్ళు కూడా మనసులోవి ఏవి బయట పెట్టట్లేదు. వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళే అన్నీ, సో వాళ్ళే చూసుకోవాలి. సో మీ మీతోనే కలవాలనుకుంటున్నారండి వాళ్ళు. పాస్ట్ లైఫ్ మీరే కాబట్టి మీతోనే కలవాలి, మళ్ళీ మీ దగ్గరికే రావాలి అనుకుంటున్నారు. మీ గురించి ఏదైతే మీ మెమొరీస్ ఉన్నాయో chat, calls, call history and chat history, so అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. వీళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, తిరిగి మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. సో చాలా ఎమోషనల్గా ఆలోచిస్తున్నారు. సో సేమ్ ప్రాబ్లం, కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ లేవు, కానీ కొంతమంది పర్సన్స్కి మనీ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. సో కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారండి వీళ్ళు. మిమ్మల్ని మీ ఐడి కానీ మీ నెంబర్ కానీ మీ వాట్సాప్ కానీ చెక్ చేస్తూ ఉండొచ్చు. అంటే మీ వాట్సాప్ డీపీ కానీ మీ ఇన్స్టా డీపీ కానీ అట్లా స్టోరీస్ కానీ ఇలాంటివి చెక్ చేస్తూ ఉండొచ్చు. మీ స్టోరీస్ చూస్తూ ఉండొచ్చు, మీరు పెట్టిన స్టేటస్ అవి. సో అవి అయితే చూస్తూ ఉన్నారు. ఫేక్ అకౌంట్తో మెసేజ్ చేయొచ్చు మీ వాళ్ళు. సో మీకైతే కాంటాక్ట్ అవుతారండి, మీకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు వాళ్ళు. కాంటాక్ట్ అయ్యి సో ఏవైతే మిమ్మల్ని ఇంతకుముందు చీట్ చేశారో, మిమ్మల్ని మోసం చేశారో, మిమ్మల్ని తప్పుకొని తిరిగారో, సో వాటన్నిటికీ చెక్ పెట్టాలనుకుంటున్నారు. వాళ్ళకి తెలుసు వాళ్ళు తప్పు చేశారని. సో ఇప్పుడైతే మీతో కాంటాక్ట్ అవ్వాలని, వాటి ఇప్పుడు మీ మధ్య ఉన్న అపార్థాలన్నీ తొలగించాలని వాళ్ళు అనుకుంటున్నారు, తీసేయాలని. సో ఖచ్చితంగా యాక్షన్ కనిపిస్తుందండి, నో బిగినింగ్. ఖచ్చితంగా వాళ్ళు నో బిగినింగ్ చేస్తారు, చేయాలనుకుంటున్నారు, మీతో ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. మ్యాక్సిమం మీ పర్సన్ వస్తారండి డిసెంబర్ జనవరిలో. మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు. అంటే మీరు చేసినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవుతారు, ఓకేనా? ఎందుకంటే వాళ్ళ తప్పును వాళ్ళు తెలుసుకున్నారు. సో వాళ్ళు మీకు కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, కాంటాక్ట్ అవుతారు. యాక్షన్ ఒక వర్క్ పరంగా ఏదైనా యాక్షన్ ఒక స్టార్ట్ చేస్తున్నారు. అండ్ రిలేషన్ పరంగా కూడా ఒక యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. మీతో హ్యాపీగా ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు, ఓకేనా? మీ పర్సన్ అయితే వస్తారండి డిసెంబర్ జనవరిలో. చాలామందికి కాంటాక్ట్ అనేది అవుతారు మీ పర్సన్. ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం.
మేషరాశి పర్సన్ చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి వాళ్ళకి, వాళ్ళకి చాలా బాధ్యతలు ఉన్నాయి, వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు అండ్ మీ గురించి కూడా థింక్ చేస్తున్నారు. వృషభ రాశి పర్సన్ మిమ్మల్ని ఏదైతే అన్నారో, మిమ్మల్ని మోసం చేశారో, మిమ్మల్ని బాధ పెట్టారో వాటి గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. మిథున రాశి పర్సన్ సో మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి చాలా తొందరలో. కర్కాటక రాశి పర్సన్ మీతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటున్నారు. సింహరాశి పర్సన్ మీ దగ్గరికి ఫాస్ట్గా రావాలనుకుంటున్నారు. కన్యా రాశి పర్సన్ సో ఎలోన్గా ఫీల్ అవుతున్నారండి వాళ్ళు. తులారాశి పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు. వృశ్చిక రాశి పర్సన్ చాలా హెల్త్ ఇష్యూస్, మనీ ఇష్యూస్ ఉన్నాయండి వాళ్ళకి. ధనుసు రాశి పర్సన్ నిద్రలేని రాత్రులు ఉన్నాయండి, మీ గురించి ఆలోచిస్తున్నారు. మకర రాశి పర్సన్ మీతో క్లోజ్ బాండింగ్ ఉందండి వాళ్ళకి. సో మీరే వాళ్ళ సోల్మేట్ అనుకుంటున్నారు. కుంభరాశి పర్సన్ వా వాళ్ళ పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారండి, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. మీనరాశి పర్సన్ స్టక్ అయిపోయి ఉన్నారండి, ప్రస్తుతానికి ఏం యాక్షన్ లేదు, స్టక్ అయి ఉన్నారు. సో మీ గురించి అయితే మంచిగానే ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఎవరైనా అందరూ పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నెంబర్ కనిపిస్తుంది, సో వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you very much అండి, thank you so much. Tara red Tara మంత్రం వినండి, పాజిటివ్ వైబ్స్ వస్తాయి. పాజిటివ్గానే థింక్ చేయండి, నెగిటివ్గా అస్సలు థింక్ చేయకూడదు. Be positive. ఓకేనా? Thank you very much.